ప్రకాశం జిల్లా స్వీప్ టీం ఆధ్వర్యంలో ఏడవ తేదీ ఒంగోలులోని మినీ స్టేడియం నుంచి కోర్టు సెంటర్ మీదుగా మంగమూరు జంక్షన్ వరకు యువ ఓటర్ల సంకల్పం ఓటర్ అవగాహన బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు రవికుమార్ తెలిపారు. ఈ యువ ఓటర్ సంకల్పం ఓటర్ అవగాహన బైక్ ర్యాలీ కార్యక్రమంలో కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ పాల్గొంటారు. ప్రభుత్వ ఉద్యోగులు అందరూ బైక్ ర్యాలీలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి వైసీపీతోనే సాధ్యమని మైనార్టీ నాయకులు షేక్ అబ్దుల్ అలీం అన్నారు. ఒంగోలు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి వైసీపీ పార్టీ బలోపేతం, మైనార్టీ సంక్షేమం కోసం తన నామినేషన్ విరమించుకున్నట్టు తెలిపారు. బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిల విజయాన్ని ఆకాంక్షిస్తూ నగరంలోని మూడవ డివిజన్లో అబ్దుల్ అలీం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ నెల పదమూడవ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఫక్రుద్దీన్ సాహెబ్, పఠాన్, షాజిద్ ఖాన్, ఖాదర్ షరీఫ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
మనం వేయలేదు. సరే, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. ఇందులో బ్యాలెట్లో వచ్చి మన అసెంబ్లీకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాలుగో నెంబర్ బ్యాలెట్ ఇలా ఉంటుంది. ఇందులో శ్రీనివాసరెడ్డి గారు నాలుగో నెంబర్లో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండో నెంబర్లో ఉంటారు. ఎంపీ ఓటేసి మే పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మనకు అసెంబ్లీ తరఫున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఎంపీ తరఫున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నిల్చున్నారు. ఆయనకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మన జగనన్న పాలన, మనకు సంక్షేమ పథకాలు ఎన్నో మీ అందరికీ ఆ సంక్షేమ పథకాలు అందుతున్నాయి కదా జగనన్నది. కాబట్టి ఇంకోసారి మన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన ఎంపీగా అభ్యర్థిగా నిల్చున్న చెవిరెడ్డి, మన ఏదైనా ఆటోను పెద్దోళ్ళు ఉంటారు, సరేనా, మనమే దగ్గరుండి తీసుకొని.
నా పేరు షేక్ అబ్దుల్ అలీం. నేను ఒంగోలు ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. కానీ నా వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు చీలిపోతాయని చెప్పేసి నేను మా మత పెద్దల, రాజకీయ నిపుణుల సలహా మేరకు విత్డ్రా చేసుకోవటం, అంటే నా నామినేషన్ని ఉపసంహరించుకోవడం జరిగింది. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బలమైన నాయకుడు, మన మా కమ్యూనిటీకి ఎప్పుడు సపోర్ట్గా ఉండే నాయకుడు బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు. ఆయన ఆయనకి నేను ఆకర్షితున్నాయి. ఆయన ఆయన నాయకత్వానికి నేను ఉపసంహరించుకొని ఆయన పార్టీలో చేరటం జరిగింది, వైఎస్ఆర్సీపీలో జరగ చేరటం జరిగింది. సో మా టీం అంతకుముందు మేము ఇండిపెండెంట్గా నామినేషన్ వేసినప్పుడు ఏదైతే టీం ఉంటుందో మాకు మా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా టీమ్స్ ఉన్నారు. మేమందరం కలిసి ఆయనకి బల ఆయన మెజార్టీని కోరుకుంటూ మేము క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఎన్ఆర్సీ, సిఏఏ ఏదైతే అమలు జరుగుతుందో ఆయన దానికి మద్దతుగా మద్దతు తెలిపినా కానీ ఆయన ముస్లిమ్స్కి అన్యాయం జరపకుండా జరగకుండా ఆయన నిలబడతారని మాట ఇవ్వడం జరిగింది. ఆయన మా కమ్యూనిటీని మా ఆయన మనకి సపోర్ట్ చేయటం జరుగుతుంది కాబట్టి మేము ఆయనకి మద్దతు చేకూర్చుతున్నాం. మా మద్దతు ఆల్వేస్ వైఎస్ఆర్సీపీ. సో ఈసారి వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో, అత్యంత మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ.